మామ, ఈ రోజు అయితే నా బండి తీసుకుని వేరే సైట్ కి అయితే పోవాలి. మన రెండు సైట్లో ఎక్కడ వర్క్ అయితే ఏం లేదు, ప్రస్తుతానికి ఖాళీనే ఉంది బండి. ఇప్పుడు నేను పోయే సైట్ కూడా మన సైట్ దగ్గరనే ఒక 7 కిలోమీటర్లు అయితే ఉంటది. కానీ నిజం చెప్పాలంటే ఆ సైట్ కి పోయే ఇష్టమే లేదు మామ నాకు అసలుకి. ఎందుకంటే ఇంత ముందు కూడా ఆ సైట్ కి పోయినా మామ, ఆ సైట్ లో చాలా ఇబ్బంది పెడతారు. బండినేమో పొద్దున రామంటారు, కానీ ఆడ వర్క్ స్టార్ట్ అయ్యేలకు మధ్యాహ్నం అవుతది. మళ్ళీ ఒక్కోసారి ఏమో లోడ్ వేసినాక 10 నిమిషాలు ఆగు, అరగంట ఆగు అని చెప్తా ఉంటారు. అందుకే నాకు ఈ సైట్ కు రావాలంటే చిరాకు లేస్తది. ఈ కనిపిస్తున్న గుంతలు అయితే ఇంత ముందు వచ్చి నేనే పోసిన రెండు. ఇప్పుడు ఇదే విధంగా సేమ్ ఈ రెండు గుంతలు కూడా కాంక్రీట్ అయ్యాలన్నమాట. బండి 9 కల్లా సైట్ లో పెట్టినా కానీ వర్క్ స్టార్ట్ చేయడానికి 11 చేసిండ్రు. ఇట్లాంటి పంచాయతీ ఉంటుందని తెలిసే మా ఓనర్ నేను ఫస్ట్ చెప్పినా, నేను పోను ఆ సైట్ కానీ. ఆ మాట అంటేనే మా ఓనర్ డిపార్ట్మెంట్ సార్ చెప్పిండు, విష్ణు ఇది ఒక్కసారి పో అని చెప్పిండు. ఇంకా ఆ మాట అన్నాక ఇంకేం చేయలేక మూసుకొని వచ్చినా ఈ సైట్ కి. ఇబ్బంది సంగతి పక్కన పెట్టండి మామ, అన్లోడింగ్ పాయింట్ సక్క ఉంటది అనుకుంటే అది కూడా సక్క లేకుంటది. అసలు ఈ గుంతలు ఎందుకంటే మామ, ఈ రైల్వే ట్రాక్ పక్కన ఎలక్ట్రిక్ పోల్స్ ఉంటాయి కదా, అవి పెట్టడం అనమాట ఇవి. దీనిలో కాంక్రీట్ అయినా నానా తంటాలు పడ్డమా, బండి కూడా చాలా దెబ్బతిన్న టైర్లు అయితే. ఇది మొత్తం ఈ షార్ట్ లో చెప్తే మీకు అర్థం కాదు, మాకు ఫుల్ వీడియో తీసిన. కింద సబ్స్క్రైబ్ బటన్ కింద లింక్ అయితే ఉంటుంది మామ, ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. మామ, వీడియో నచ్చితే లైక్ చేయి మామ, మళ్ళీ కలుద్దాం, ఉంటా మరి, బాయ్.